హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ అడ్రస్ పాత మంగళగిరిలో హుసేన్ కట్ట దగ్గర ఉంటుంది. హుసేన్ కట్ట నుంచి కొంచెం ముందుకు వస్తే బోసుబొమ్మ సెంటర్ వస్తుందండి. అక్కడ పక్కన బోసుబొమ్మ సెంటర్లో మక్కా మసీద్ ఉంటుంది. మక్కా మసీద్ పక్క రోడ్లోనే మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. మనకి మంగళగిరిలో డిఎల్ షాప్ కూడా ఉంది. అది పాత మంగళగిరి భద్రావతి నగర్లో ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుంది. రోడ్లోకి వచ్చేస్తే రెడ్ ఎండ్లోనే మన D L handlooms. Hand print saris అయితే మళ్ళీ ప్లెయిన్ శారీస్ మీద రీస్టాక్ అయ్యాయి. ఇది వచ్చేసరికి పట్టు ప్లెయిన్ శారీస్ అండి. నేను అంతకుముందు లాస్ట్ వీడియోస్లో కూడా చూపించాను. అదైతే ఫిఫ్టీ బార్డర్ మీద. ఇది వచ్చేసరికి ప్లెయిన్ శారీస్. ఇదైతే పళ్ళు ఇలా హెవీగా ఉంటుంది. శారీ మొత్తం కూడా అలాగా బార్డర్ అలాగా బార్డర్ దగ్గర అయితే డిజైన్ వస్తుంది. శారీ పైన అంతా డిజైన్ ఏముండదు, ప్లెయిన్ గానే ఉంటుంది. ఇందులో అయితే బ్లౌజ్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎక్స్ట్రాగా మనము హాఫ్ పట్టు ఇట్లాగా రా సిల్క్తో ఇంకొక బ్లౌజ్ అయితే one metre extra blouse provide చేస్తాం. ఇది బ్లౌజ్. ఇక్కడ శారీలో ఉన్న శారీలో ఈ పెయింట్ వేస్తాం కదా, సో దీనిలో ఏ కలర్స్ అయితే యూజ్ చేసామో ఎగ్జాక్ట్గా దానికి దగ్గరలో అయితే బ్లౌజ్ సెట్ చేసి మళ్ళీ ఈ బ్లౌజ్ మీద కూడా ఈ శారీలో ఉన్న కలర్ అయితే మళ్ళీ పెయింట్ చేస్తాం. ఒకసారి చూడండి, ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్ అండి. ముందు హ్యాండ్తో ఫ్రీ హ్యాండ్ పెయింట్ వేసేసి దాని మీద అయితే ఇట్లాగా మిర్రర్స్ అట్లాగైతే స్టిక్ చేస్తాము. ఈ శారీస్ ప్రైస్ అయితే ఫైవ్ థౌజండ్ రూపీస్. సో పళ్ళు కూడా ప్లెయిన్గానే ఉంటుంది. కలర్స్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ పీస్ అండి. శారీలో అయితే ఒక బ్లౌజ్ ఉంటుంది. ఇదైతే ఎక్స్ట్రాగా వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ శారీలో ఏ డిజైన్ అయితే ఉందో అదే డిజైన్తో. ఇక్కడ డిఫరెన్షియేట్ ఏం లేదు కాబట్టి నేను జస్ట్ ఏం ఓపెన్ చేయకుండా అలానే చూపించేస్తున్నాను. ఇక్కడ బ్లౌజ్లో ఉండే డిజైనే కొంచెం పెద్దగా శారీలో అయితే వస్తుంది. ఇవన్నీ కూడా ప్లెయిన్ శారీస్లో వచ్చిన కలెక్షన్. ఇవి మన దగ్గర ఫిఫ్టీ బార్డర్, వన్ ఫిఫ్టీ బార్డర్లో కూడా ఈ శారీస్ అయితే ఉన్నాయి. బార్డర్స్ వద్దనుకునే వాళ్ళు ఈ ప్లెయిన్ శారీస్ అయితే తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి fish design. Sari length six point three metres ఉంటుంది. ఈ పెయింట్ అయితే ఏం పోదు, కాకపోతే డ్రై వాష్ అనేది కంపల్సరీగా చేయించాలి. బర్డ్ డిజైన్ వచ్చింది. హోల్సేల్గా కావాలనుకునే వాళ్ళు, ఇవే కాదండి ఏవైనా సరే హోల్సేల్గా కావాలనుకునే వాళ్ళు ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ టైం నుంచి మీకు వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తాము. సో మీరు రాకపోయినా వీడియో కాల్లో మీకు నచ్చింది బుక్ చేసుకోవచ్చు. హోల్సేలర్స్ కాకుండా రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము. ఇది ఇంకొకసారి Sarees price five thousand rupees. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ అలాగే యూట్యూబ్ పేజ్ డిఎల్ హ్యాండ్లూమ్స్ ఇవైతే ఫాలో ఫాలో అవ్వండి. మన దగ్గర నుంచి ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా వచ్చే మోడల్స్ అన్నీ కూడా మనం అక్కడైతే పోస్ట్ చేస్తాం. సెకండ్ మోడల్ లెహెంగాస్, చాలామంది అడుగుతున్నారు. లెహెంగాస్ అయితే వీడియోలో పెట్టేదాకా ఉండట్లేదు, సో షాప్లోనే అయిపోతున్నాయి. ఇదైతే లెహెంగా అండి. ఇందులో గోల్డ్ జరీ, సిల్వర్ జరీ రెండు అయితే వచ్చాయి. ఇది లెహెంగా. ఇక్కడ కాంట్రాస్ట్లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్ అండ్ ఓణి వస్తుంది. ఇది లెంత్ వచ్చేసరికి త్రీ మీటర్స్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వన్ మీటర్. సేమ్ లెహెంగాలు ఎట్లా అయితే బార్డర్ వచ్చిందో అదే కలర్, సారీ అదే బార్డర్ వస్తుంది ప్లెయిన్. దీనికి ఇది ఓణి. ఇది టూ పాయింట్ సెవెన్ మీటర్స్ ఉంటుంది. వన్ సైడ్ ఏంటంటే ఇలాగా కడ్డీ స్టైల్లో అయితే వచ్చింది. ఇది మొత్తము ఇలా ఉంటుంది set. Two thousand eight hundred rupees. ఇందులో ఇది ఒక కలర్. ఇదిగోండి బ్లౌజ్ చూపించట్లేదు, సేమ్ ఇదే కలర్. ఇక్కడ ఏ బార్డర్ అయితే కనిపిస్తుందో అదే బార్డర్ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి రెడ్, ఇది స్లేట్ కలర్. ఇందులోనే సిల్వర్ జరీ కూడా ఉన్నాయి, గోల్డ్ జరీ కూడా ఉన్నాయి. ఇదిగోండి లెహెంగా అయితే కొంచెం ప్రీమియంగా ఉంది, మంచి పార్టీ వేర్గా. ఇదిగోండి పెద్దవాళ్ళకి సైజ్ అయితే సరిపోతుంది. శారీ పన్నానే ఉంది. ప్రైస్ కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇది వచ్చేసరికి big border, one fifty border వచ్చింది దీనికి ఓన్లీ. ఇది కూడా one fifty border. Instagram page D L handlooms అదైతే ఫాలో అవ్వండి. కొత్త మోడల్స్ ఏ వచ్చినా కూడా ఫస్ట్ అయితే వీడియోలో అప్డేట్ చేసేస్తాం అక్కడ, మీరు అక్కడ నుంచి అయినా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇందులో లాస్ట్ కలర్ ఇది. ఏదైనా నచ్చిందంటే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు నచ్చింది మార్క్ చేసి స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. లాస్ట్ మోడల్ ఇది జెరీ చెక్స్ అండి, పట్టులో చాలా హిట్ మోడల్. ఇదైతే చాలా డేస్ అవుతుంది మనం చేసి, మళ్ళీ ఇప్పుడు వచ్చింది స్టాక్ చూపిస్తున్నాను. ఇది శారీ అండి, చాలా మందికి ఐడియా ఉంటుంది. Mangalagiri Pattu బై కాటన్ ఫస్ట్ ఫ్యాబ్రిక్ అయితే గోల్డ్ జరీ ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి బోత్ సైడ్స్. మిడిల్ మొత్తం కూడా ఇట్లాగా జరీ చెక్స్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగే శారీలో ఉన్నట్టుగానే రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇవన్నీ కలర్స్. ఇందులో అయితే కొన్ని కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉన్నాయి, కొన్ని అయితే సెల్ఫే ఉన్నాయి. రెండు కూడా same price two thousand eight hundred rupees.
ఓపెన్ పిక్ ఓపెన్ ఏం చెయ్యట్లేదు. ఓపెన్ పిక్స్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ అయితే. చాలా డేస్ తర్వాత అయితే మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చింది. ఇందులో లైట్ కలర్ చార్ట్ కూడా ఉంది. ఇదిగోండి ఇవన్నీ శారీస్. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి మీకు నచ్చిన శారీ మార్క్ చేసి స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయ్యి బుక్ చేసుకోండి.